హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రుమాలి రోటీ ఎలా చేసుకోవాలి చూద్దాం. పదే పదే నిమిషాల్లో రుమాలి రోటీ రెడీ అయిపోతుంది. ఇంత సింపుల్ వేలో చూపిస్తా అంటే మీరు బయటికి నుంచి తీసుకొని రావాల్సిన అవసరమే లేదు. రండి రెసిపీ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నేను ఒక కప్పు ఉడికిన నీళ్ళు వేసినాను. ఇది బాగా ఉడకాలి నీళ్ళు. దాని తర్వాత చిన్న చెంచా ఇక్కడ నేను షుగర్ వేసుకున్నాను. దాని తర్వాత పావు చెంచా అంతా సాల్ట్ వేసుకున్నాను. దీన్ని మంచిగా ఇప్పుడు మనం కలుపుకుందాం. దీనిలాగా షుగర్ మొత్తం మెల్ట్ అయిపోవాలి. చూడండి, షుగర్ మంచిగా మెల్ట్ అయిపోయింది. దాని తర్వాత ఇక్కడ నేను మైదాపిండి తీసుకున్నాను. ఒక కప్పు వాటర్కి ఈడ నేను మూడు కప్పు అంతా మైదాపిండి వేసుకున్నాను. నేను ఫస్ట్ అయితే రెండే కప్ వేసుకున్నాను, మీరు చూసుకోండి, మంచిగా కలుపుకోండి. మళ్ళీ అవసరం ఉంటే అర్ధ కప్ అయినా ఒక కప్ అయినా కలుపుకోవచ్చు. నాకు ఇక్కడ టోటల్ పడింది మూడు కప్పు మైదాపిండి. దాని తర్వాత మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. వాటర్లో, వేడి వాటర్ కదా, మంచిగా సాఫ్ట్గా కలుపుకుంటుంది. చూడండి, దీని విధానంగా మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ నాకు మళ్ళీ అవసరం పడింది కాబట్టి నేను ఇంకా మైదాపిండి వేసుకున్నాను. టోటల్ మైదాపిండి కప్పు ఇక్కడ నేను మూడు కప్పు వేసుకున్నాను. ఒక కప్ నీళ్ళకి మూడు కప్పు మైదాపిండి గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత మంచిగా నేను ఇట్లా చపాతీ పిండిలాగా పిండిని బాగా మసాజ్ చేసుకోవాలి. మీరు ఎంత మంచిగా మసాజ్ చేస్తారో అంత సాఫ్ట్గా అంత ఫ్లఫీగా రుమాలి రోటీ రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను ఫ్లోర్లో పిండిని పేస్తాను. దాని తర్వాత బాగా మసాజ్ చేస్తాను. నాకు ఇక్కడ పది పది నుంచి పదిహేను నిమిషాల వరకు పట్టింది మసాజ్ చేయడానికి. దాని తర్వాత నేను టెన్ మినిట్స్ రెస్ట్లో పెట్టిన పిండిని ఒక పది నిమిషాలు ఉంచుకోండి, సాఫ్ట్గా అవుతుంది. దాని తర్వాత ఇక్కడ నేను నూనె వేసుకున్నాను, మంచి నూనె. దాని నుంచి మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ మసాజ్ చేసుకోవాలండి. దీని నుంచి బాగా సాఫ్ట్గా మెత్తగా అయిపోతుంది రుమాలి రోటీ. మంచిగా డైజెషన్ కూడా అవుతుంది. మీరు ఎంత మంచి మసాజ్ చేస్తే అంత స్పీడ్గా డైజెషన్ అయిపోతుందండి. మీరు మసాజ్ చేయలేదంటే డైజెషన్కి చాలా ప్రాబ్లం అవుతుంది ఇది. అందుకనే చూడండి, ఇప్పుడు మన పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో భాగం చేసుకుందాం. దీనికి మనం సైడ్లో పెట్టుకుందాం. ఇప్పుడు మనం దీనికి కావాల్సిన బ్యాటర్ రెడీ చేసుకుందాం. ఇక్కడ నేను మూడు చెంచా అంత నూనె వేసుకున్నాను, ఎందుకంటే ఇది మనకి లిక్విడ్ కావాలి కాబట్టి. దాని తర్వాత ఇక్కడ నేను రెండు నుంచి మూడు చెంచా అంత మైదాపిండి వేసుకున్నాను. మంచిగా కలుపుకుందాం దీనిలాగా.
మన లిక్విడ్ కూడా రెడీ అయిపోయింది. దీన్ని మనం సైడ్లో పెట్టుకుందాం ఇప్పుడు. దాని తర్వాత ఇక్కడ నేను చపాతీకి దీనిలాగా చేసుకుందాం. ఇట్లా మా నాకు పడింది టోటల్ ఐదు భాగం వచ్చిందండి చపాతీకి చేసుకోవడానికి. ఇప్పుడు మనం ఫ్లోర్లో పిండి వేసుకుందాం. చపాతీలాగా దీన్ని చేసుకుందాం. నేను ఇక్కడ మీకు ఎంత పతలా కావాలా లావు కావాలి దానిలాగా మీరు చూసుకొని చపాతీ చేసుకోండి. నేనైతే ఇక్కడ నేను మీడియం సైజులో పెట్టుకున్నాను చపాతీని. చూడండి ఈ విధానంగా. ఇప్పుడు మనం చపాతీ రెడీ అయిపోయింది. దీంట్లో మనం అదే బ్యాటర్ రెడీ చేసినాం కదా, దాన్ని వేసుకుందాం. ఇక్కడ చూడండి, నేను ఒకటిన్నర చెంచా అంతా దీంట్లో వేసుకున్నాను మంచిగా. ఇప్పుడు మనం బాగా స్ప్రెడ్ చేసుకోవాలి చపాతీ పైన దీన్ని. చూడండి ఈ విధానంగా మనం టర్న్ చేసుకుందాం. దీని నుంచి బాగా లేయర్స్ వస్తాయండి రుమాలి రోటీకి. చూడండి మంచిగా ఈ విధానంగా మనం చేసుకుందాం. మొత్తం మనం రూపా రుమాలి రోటీని ఇలానే చేసుకొని ప్లేట్లో వేసుకుందామండి. ఇప్పుడు దీనికి మళ్ళీ మనము కొంచెం పిండి వేసి మళ్ళీ చపాతీలాగా చేసుకోవాలి. చూడండి ఇప్పుడు నా రుమాలి రోటీ రెడీ అయిపోయిందండి. మొత్తం రుమాలి రోటీని ఇలానే చేసుకొని ఒక ప్లేట్లో మీరు వేసుకోవాలండి. చూడండి ఈ విధానంగా. ఇప్పుడు నేను గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ని వేసుకొని చపాతీకి వేసుకున్నాను. ఫస్ట్ అయితే మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి, మీడియం టు హై ఫ్లేమ్. మంచిగా కాల్చుకోండి ఒక భాగం. ఒక భాగం కాల్చుకున్న తర్వాత దానిపైన నూనె వేసుకోండి. చూడండి ఈ విధానంగా నూనె వేసిన తర్వాత దీన్ని టర్న్ చేసుకుందాం. చూడండి టర్న్ చేసిన తర్వాత ఎంతో మంచిగా టేస్టీగా రుమాలి రోటీ రెడీ అయిపోయిందండి. మీరు ఒక్కసారి అయితే రెసిపీని ట్రై చేయండి, బాగా నచ్చుతుంది. దీనికి మంచూరియా పైన, చికెన్ పైన, వెజ్ కర్రీ పైన, పన్నీర్ కర్రీ పైన దేనికైనా తినొచ్చండి. చాలా టేస్టీగా వస్తాయండి. మేమైతే వీక్లీ వన్స్ అయినా మంత్లీ టూ టైమ్స్ అయినా చేసుకొని తింటాం. చాలా బాగా వస్తుంది. చూడండి, ఇప్పుడు మనం రుమాలి రోటీ రెడీ అయిపోయింది. ఎంతో సాఫ్ట్గా బయటి కంటే చాలా బాగా వస్తాయండి. ఒక్కసారి జస్ట్ ట్రై చేసి చూడండి, మీరు బయటికి కొనడం మర్చిపోతారు, అంత మంచిగా ఉంటుంది. చూడండి లేయర్స్ ఎన్ని లేయర్స్ వచ్చినాయి దీంట్లో. ఒకటి కాదు, రెండు కాదు, మూడు నాలుగు లేయర్స్లో వచ్చినాయి. అయితే మీకు నా వీడియో నచ్చిందంటే నా వీడియోని like, share, comment and subscribe చేయండి. Thank you.